అందరికీ నమస్కారం అండి. R J N S media broadcasting private limited Rajadhani news Telugu ఛానల్కి స్వాగతం. నేను జర్నలిస్ట్ పూర్ణ. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన స్టూడెంట్స్కి సంబంధించిన వార్త ఆంధ్రప్రదేశ్లో వైరల్ అవుతా ఉంది గత రెండు మూడు రోజులుగా. సో దానికి సంబంధించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. మొదటిగా చూడండి, తర్వాత మనం మాట్లాడుకుందాం. ఇది వీడియో. ఈ వీడియో చూసినప్పుడు మనకేం అర్థం కాకపోవచ్చు మేబీ. అదేంటో ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అల్లూరి జిల్లా రంపచోడవరంలో ఏపీఆర్ బాలికల జూనియర్ కళాశాలలో గత మూడు రోజులుగా సుమారు యాభై మందిని ఒక్కొక్క విద్యార్థినిని ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రిన్సిపల్ ప్రసన్న అలాగే పిడి కృష్ణకుమారి గారు చెప్పిన మాట వినడం లేదని సుమారు యాభై మందిని రెండు వందల గుంజీళ్లు తీయించారు అనే సందర్భం ఇప్పుడు ఆ వార్త వైరల్ అవుతా ఉంది. నిజానికి కొద్దిసేపు మనం ఆలోచిద్దాం. చెప్పిన మాట వినడం లేదని రెండు వందల గుంజీళ్లు తీయించారు అనే మాట వచ్చింది. ఇప్పుడు పిల్లలు చెప్పిన మాట వినకపోతే చెప్పిన మాట వినేదానికి సంబంధించి ఏం చేస్తారు? చర్యలు తీసుకుంటారు. ఇప్పుడు మంచి కోసం కొట్టవచ్చు లేదా మందలించవచ్చు, కానీ మంచి అనే పేరుతో ఇలా చేయడం కరెక్ట్ కాదు అనేది అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు లేకపోతే పలువురు మాట్లాడుతున్నటువంటి సందర్భం ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది. ఏది ఏమైనా సరే ఏది ఏమైనా సరే ఇప్పుడు కొద్దిసేపు మనం ఆలోచిద్దాం. ప్రారంభ గురువులు తల్లిదండ్రులు అయితే బిడ్డలకి ఆ యొక్క తల్లిదండ్రుల స్థానాన్ని భర్తీ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే గురువులు లేదా ఉపాధ్యాయులు. సో అలాంటి ఉత్తమమైనటువంటి స్థానంలో ఉండి ఇలాంటి చర్యలకు పాల్పడటం కరెక్ట్ కాదు. ఏదన్నా మా పిల్లలు ఏదన్నా పొరపాటు చేస్తే మాకు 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 చెప్తే మేము సరి చేస్తాం కదా, చెప్పిన మాట వినకపోతే వినేటట్టు చేస్తాం కదా. ఇలాగూ పిల్లలు అనారోగ్యం పాలై హాస్పిటల్కి వెళ్ళి ఇబ్బంది పడి ఇదిగో ఈ విధంగా ఈ విధంగా ఉండేటువంటి ఈ విధమైనటువంటి పరిస్థితి వచ్చే వరకు ఎందుకు ఉండాలి అని చెప్తున్నారు. చూడండి, అటు ఇటు ఇద్దరు ఇద్దరు పట్టుకున్నారు, మధ్యలో ఒకరున్నారు, ఇక్కడ ఇంకొకరు కనపడతా ఉన్నారు. సో ఏది ఏమైనా సరే ఇలా చేయటం కరెక్ట్ కాదు, మాకు దృష్టి మా దృష్టికి తీసుకొని రావచ్చు కదా అనే సందర్భానికి సంబంధించిన వార్త వైరల్ అవుతా ఉంది. ఇది ఈ వీడియోకి సంబంధించిన వార్త. అక్కడ వెంటనే ఈ విషయం ఆ నోట ఈ నోట ఈ నోట ఆ నోట తెలిసి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళింది. అక్కడ స్థానికంగా ఎమ్మెల్యే గారు మిరియాల శిరీషాదేవి గారు ఉన్నారు. ఆ శిరీషాదేవి గారు ఈ విషయాన్ని తెలుసుకున్న వెంటనే వారి దగ్గరికి వెళ్ళి పరామర్శించి వారితో మాట్లాడి వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందని తెలుసుకొని, స్థానికంగా ఉన్నటువంటి వైద్యులు కూడా వాళ్ళ వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందని కనుక్కొని తెలుసుకొని అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఐటీడీఏ పీఓ కట్టా సింహాచలంకి ఆదేశించారు. ఇది ఈ వార్తకు సంబంధించిన వీడియో. అంటే ఏది ఏమైనా సరే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ప్రభుత్వం చర్యలు తీసుకొని ఇలాంటివి జరగకుండా చూడాలనేది స్థానికులు కోరుకుంటున్న సందర్భం. ఇది ఈ వార్తకు సంబంధించింది. ఏది ఏమైనా సరే బాలికలను క్రమశిక్షణలో పెట్టడం కోసం చర్యలు తీసుకోవడం తప్పు కాదు, కానీ క్రమశిక్షణ అనే పేరుతో ఇబ్బందికర పరిణామాలు జరిగేటట్లు చూడటం అది కరెక్ట్ కాదు. ఇకనైనా ఇలాంటివి జరగకుండా చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇది చూస్తూనే ఉండండి, ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం. RAJADHANI NEWS, సామాన్యుడి గుండె చప్పుడు మా గళం.